పరమాత్ముడైన పరమేశ్వరుడు గురించి మనం ఎన్నో విషయాలు తెలుసుకోబోతున్నాం. శివుడు అంటే త్రిమూర్తులలో ఒకరైన లయకారుడు. శివుడు హిందూ మతంలోని ప్రధాన దేవుడు. మరో పేరు సదాశివుడు. సృష్టిలోని అంతటికీ మూల కారణం శివుడు. త్రిమూర్తులలో ఒకరు. బ్రహ్మ, విష్ణు, శక్తులకు ఉద్భవించడానికి మూలకారుడు పరమశివుడు. మహాకాలునిగా బ్రహ్మ, విష్ణువుతో సహా సమస్త సృష్టిని తనలో ఐక్యం చేసుకుని నూతన సృష్టి విద్వంపచేసేవాడు మహాకాలుడు. సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలున్నాయి. ఈయన బ్రహ్మ విష్ణువు కోరిక మేరకు త్రిమూర్తులలో చివరివాడైన శంకరునిగా ఉద్భవిస్తాడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగం రూపంలోనూ సింధు నాగరికత కాలానికే పూజలందుకున్నవాడు. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలలో శివుడును రుద్రునిగా పేర్కొన్నారు. శైవంలో శివుని పరమాత్మునుగాను ఆదిదేవునిగాను భావిస్తారు. వైష్ణవంలో శివునిని విష్ణు రూపంగా భావిస్తారు. శివుని ప్రత్యేకంగా ఆరాధించే హిందూ మతస్థులను శైవులంటారు. శైవం, వైష్ణవం, శాక్తేయం హిందూ మతంలోని మూడు ముఖ్యమైన సంప్రదాయాలు. వినాయకుడు, kumaraswamy, Ashoka sundari, జ్యోతి మానసులు పార్వతీ పరమేశ్వరుల బిడ్డలు. శివుడు ఆద్యాంతాలు లేనివాడు, అతిశయించువాడు. ఎక్కడి నుండైనా ఎక్కడికైనా, ఏ కాలం నుండైనా ఏ కాలానికైనా అవలీలలుగా పయనించువాడు. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు. అంటే ప్రకృతి యొక్క సత్వ, తమో, రజో గుణాలలేమీ అంటనివాడు. అందుచేత శివనామ స్మరణంతోనే సకల జనులని పరిశుద్ధం చేయువాడు. స్వామి చిన్మయానందుల వారి ప్రకారం శివుడు అనగా అనంత పరిశుద్ధుడు, ఏ గుణములు అతడిని కలంకితుడిని చేయలేనివాడు. పరమేశ్వరుడు జనన మరణాలకు అతీతుడు, కాలాతీతుడు అనగా కాలమునకు వశము కానివాడు. అందుకే సదాశివుడు అంటాము. అంతయు శివుడే. అందుకే అందరూ దేవతలు శివారాధకులే. విష్ణువు, బ్రహ్మ, ఇతర దేవతలు సదాశివలింగారాధన చేస్తూ ఉంటారు. పరమశివుడు అనగా అంతటా ఉండేవాడు. శివుడు ఎంతవరకు విస్తరించాడో కనుగొనటం అసంభవం. అది విష్ణు బ్రహ్మలకు కూడా అసంభవం. అందుకే పరమశివుడు అంటారు. మరొక ఇతిహాసంలో బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులకు త్రిమూర్తులకు జన్మనిచ్చింది ఆది పరాశక్తి అగు శ్రీ రాజరాజేశ్వరీ దేవి. అప్పుడు రాజరాజేశ్వరీ దేవికి మూడవ నేత్రం ఉంది. అనంతరం తనను ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు వివాహమాడవలసిందిగా కోరింది. మొదట ముగ్గురు నిరాకరించారు. ఆమె నచ్చ చెప్పి పిమ్మట శివుడు తనని వివాహమాడేందుకు అంగీకరించి ఒక షరతు పెట్టాడు. ఆది పరాశక్తి శివుడిని వివాహమాడిన అనంతరం మూడవ నేత్రం శివునికి ఇవ్వాలి. అందుకు ఆ దేవత అంగీకరించి వివాహానంతరం శివునికి మూడవ నేత్రం ఇచ్చారు. అప్పుడు శివుడు ఆ మూడవ నేత్రంతో ఆ దేవతను భస్మం చేసి ఆ భస్మరాశిని మూడు భాగాలుగా విభజించి లక్ష్మి, సరస్వతి, పార్వతీలను సృష్టించాడు అని ఉంది. పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వ, రజ, తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుకం శబ్ద బ్రహ్మస్వరూపం. అతని శిరస్సున అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శాశ్వతత్వానికి ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన పులి చర్మం అహంకారానికి త్యజించమని, ఆసీనం పైన పులి చర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుభ్రతను సూచిస్తాయి. అతను పట్టుకున్న నాలుగు జింక కాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరుడు సస్తాంగత్యానికి, నంది ధర్మదేవతకు, మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక. శివుడు కేవలం రుద్ర స్వరూపమే కాక ప్రేమ స్వరూపుడు కూడా. శివుణ్ణి, అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా దర్శించవచ్చును. ఆదిదేవత రుద్ర స్వరూపంగా అయితే శివుడు మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచ గణాలుగా దర్శనమిస్తే, శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు, పార్వతీదేవి, kumaraswamy, వినాయకుడు, నందీశ్వరుడు, గురునాథస్వామి, వేద వేదాంగ భూషణలు మనకు కనిపిస్తారు. ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మహాదేవుణ్ణి రెండు రూపాలలో గమనిస్తాము. దక్షిణామూర్తి పరమశివుని జ్ఞాన గురువు అవతారం. ఇతర గురువులు మాటలతో శిష్యులకు బోధిస్తారు, కానీ దక్షిణామూర్తి మౌనంగానే ఉండి శిష్యులకు కలిగే సందేహాలు నివారిస్తాడు.